హాయ్ అండి. సింపుల్ మెథడ్‌లో బ్లౌజ్ ఎలాగ స్టిచ్ చేసుకోవాలో చెప్తాను. లైనింగ్ బ్లౌజ్ నేను చెప్పిన టిప్స్‌తో కనుక బ్లౌజ్ కుట్టారంటే చాలా ఫాస్ట్‌గా అయిపోతుంది. ఫిట్టింగ్ కూడా బాగా వస్తుంది. ఫస్ట్ వచ్చేసి షేప్ బెల్ట్లు రెడీ చేసుకోవాలండి. నేను అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టుకున్నాను. ఆ పైన మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కొలతలతోటి షేప్ బెల్ట్ కట్ చేస్తాం కదా, అది పెట్టాను. దానిపైన ఒక వేస్ట్ క్లాత్ అనేది పెట్టాను. వేస్ట్ క్లాత్ అంటే మీకు దళసరిగా ఉండాలన్నమాట షేప్ బెల్ట్ అనేది, లేదంటే ఫ్రంట్ పార్ట్ జారిపోయినట్టు ఉంటుంది. అందుకని చెప్పేసి నేనైతే లైనింగ్ క్లాత్ ఎక్కువే ఉందండి, సేమ్ కలర్ తీసుకున్నాను. మీరు సేమ్ కలర్ లేకపోతే వేరే క్లాత్ అయినా తీసుకోవచ్చు, కానీ ఖచ్చితంగా అయితే ఉండాలి. సో ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా ఎలా స్టిచ్ చేస్తానో, అలా స్టిచ్ చేసిన తర్వాత ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకోండి. అయితే చాలామంది కొత్త వాళ్ళు ఉల్టా సీదా పడిపోతూ ఉంటుందండి, ఇప్పుకుని కుడుతూ ఉంటారు. అలా కుట్టకుండా ఉండటానికి నేను ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. ఫస్ట్ కుట్టే షేప్ బెల్ట్ వచ్చేసి ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. రెండో షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. కింద అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్, ఆ తర్వాత లైనింగ్ క్లాత్, ఆ తర్వాత వేస్ట్ క్లాత్, ఇలా పెట్టుకున్నారంటే సరిపోతుందండి. మీకు హెచ్చు తగులు రాదు, ఉల్టా సీదా కూడా పడకుండా ఉంటుంది. సో ఇలాగ జాయిన్ చేసిన తర్వాత లైనింగ్ మీద పడేటట్టు ఇంకో స్టిచ్ అయితే వేసుకోండి. ఇలాగా ఇలా స్టిచ్ వేసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసుకోండి. చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. తర్వాత ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. నీట్గా కట్ చేసుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వేద్దాము. ఫస్ట్ వచ్చేసి మనకి మెయిన్ డాట్ వేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి మనకి ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత వచ్చేసి మనకి చంక దగ్గర ఉన్న డాట్, అవి వేసుకుంటే సరిపోతుంది. మనం చూసారా షేప్ అనేది బాగా నిలబడుతుందండి. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా సేమ్ అంతే, ఇదే మెథడ్లో మీరు జాయింట్ వేసుకోవాలి. ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాటు. చూడండి ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసుకుందాము. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో దాన్ని మనం అటువైపు పెట్టేసుకుని పాదం వైపు పెట్టుకుని మెయిన్ డాట్ వచ్చేసి పాదం వైపు ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ కోసం మనం ఏం చేయాలంటే ఎగస్ట్రున్న క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండో షేప్ బెల్ట్ కూడా అంతే, సేమ్ ఇదే మెథడ్లో స్టిచ్ వేసుకోవాలి.
ఇలా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతే మన ఖర్చులు అనేవి బయట కనిపించకుండా ఉంటాయి. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోండి. ఇప్పుడు మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఒకసారి చెక్ చేయండి ఉక్సు పట్టి కాజా పట్టి ఎటువైపుకి వచ్చిందో. నాకు ఎడమ చేతి వైపుకి అయితే కాజా పట్టి వచ్చిందండి. దానికోసం నేను 3 ఇంచుల ఒరిజినల్ క్లాత్ని, అదేవిధంగా ఒరిజినల్ క్లాత్ చాలా స్మూత్గా ఉందని చెప్పేసి లైనింగ్ క్లాత్ని కూడా జాయిన్ చేస్తున్నాను. అదే రఫ్గా ఉంటే అవసరం లేదు. ఇలాగా 3 ఇంచుల క్లాత్ని తీసేసుకుని నీట్గా కట్ చేసుకుని అడుగు భాగంలో పెట్టేసుకోవాలి. అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని మొత్తం కూడా క్లోజ్ చేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసుకోండి. ఫైనల్గా అయితే 1.5 ఇంచ్ అనేది బయటకు వస్తుంది. సో ఈ క్లాత్ మీద మనం కాజాలు వేసుకుంటాం. అయిపోయిందండి. ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. తర్వాత వచ్చేసి రెండో వైపు ఉక్సు పట్టి అండి. ఉక్సు పట్టి కోసం నేనైతే 1.5 ఇంచ్ తోటి కాటన్ క్లాత్ తీసుకుంటున్నాను. దీనిపైన ఇలాగ స్టిచ్ చేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెడుతున్నాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. తర్వాత మళ్ళీ ఇలాగ టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. టాప్ స్టిచ్ వేసుకుని ఈ 1.5 ఇంచ్ మొత్తం కూడా లోపలికి వెళ్ళిపోవాలండి. బయట ఏం కనిపించకూడదు. బయట కనిపిస్తే మాత్రం అది ఫినిషింగ్ రాదు నీట్గా. లోపల మొత్తం వెళ్ళిపోవాలి. ఇవన్నీ ఉక్సు పట్టి మాట. అందుకని ఇప్పుడు చూడండి, చెక్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది చూడండి. ఎక్కడా కూడా మ్యాచ్ అనేది మిస్ మ్యాచ్ అవ్వడం అయితే లేదు. ఇది వచ్చేసి మనకి స్టార్ నెక్ అనమాట. ఎల్ షేప్ అంటారు కదా, అలా స్టార్ నెక్. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసుకుందాము. నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండో డాట్ కూడా అలాగే వేసేసుకోండి. మనం ఎలాగైతే స్టిచ్ వేసుకున్నామో అలాగా, అదే మార్కింగ్ ఎలాగ వేసుకున్నామో అలాగా ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని చూడండి కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేయండి. నాకైతే కరెక్ట్గానే వచ్చేసిందండి. అయితే ఇప్పుడు మనం కూర ఉన్న క్లాత్ని తీసుకుంటాం కదా, ఆ కూర ఉన్న క్లాత్ని తీసేసుకుని 1.5 ఇంచు తోటి జాయిన్ చేసుకోండి. చిన్నగా ఉంటే జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలాగా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు మొత్తం కూడా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని ఇలా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేయండి. ఇప్పుడు నేను ఎలాగైతే టాప్ స్టిచ్ వేసానో అలాగా. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసుకుని నడాన్ని కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని మార్క్ వేసేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు కూడా ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. స్ట్రేట్గా స్టిచ్ వేసుకుని ఆ తర్వాత వచ్చేసి నెక్ వైపుకు స్లోప్ ఇస్తే మనకి భుజాలు జారకుండా ఉంటాయి. ఇక్కడ కూడా అంతే, ఇంకా స్ట్రేట్గా రావాలి. షోల్డర్కి స్ట్రేట్గా వచ్చేయాలి. తర్వాత నెక్ వైపుకి స్లోప్ ఇవ్వాలి. సో ఇది అయిపోయిన తర్వాత మనం పైపింగ్ వేసేసుకుందాం. పైపింగ్ కోసం నేను క్రాస్కున్న క్లాత్ని కట్ చేసుకుంటున్నాను, నెక్ కదా అందుకుని. క్రాస్కున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఎన్ని పీసెస్ కావాలనుకుంటే అన్ని పీసెస్. నాకు ఇది పొడుగు ఎక్కువ ఉంది కాబట్టి 2 పీసులు అయితే తీసుకున్నాను. ఇలాగ ఆపోజిట్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా రఫ్ ఇచ్చేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, వన్ సైడ్ మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత 1 ఇంచ్ ఉంచుకుని మిగతా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేద్దాము. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని 1 ఇంచ్ అయితే ఉంచుకోవాలండి. చూడండి, నేను ఎలాగైతే ఉంచుకున్నా అలాగా. సో అయిపోయింది. ఇప్పుడు మనం స్టిచ్ అయితే వేసేద్దాం. ఎన్ని కావాలో అన్నీ జాయిన్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు స్టిచ్ వేద్దాము. దగ్గర నుంచి చూపిస్తాను. ఎల్ షేపు ఫ్రంట్ వచ్చేసి ఎల్ షేపు, బ్యాక్ వచ్చేసి నెక్ రౌండ్ నెక్. మొత్తం కూడా ఇలాగా ఎక్కడా కూడా ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డ్ ఇవ్వాలి. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ చిన్న టక్ ఇచ్చుకున్నాం అనుకోండి, షేప్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఎల్ షేప్ అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడ సాగదీయకూడదు, సాగదీస్తే మొత్తం కూడా పాడైపోతుంది నెక్ అనేది. ఎప్పుడైనా సరే నెక్ కుట్టేటప్పుడు సాగదీయకూడదండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ మార్కింగ్ వేసుకోండి షేప్ తిరగడానికి. ఇలాగా ఈ షేప్ అనేది నీట్గా తిరుగుతుంది. ఇప్పుడు చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోవాలి. టక్స్ పెట్టేసుకున్నామంటే మనకు షేప్ రౌండ్గా వస్తుంది. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా పెట్టేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూసారు ఎంత ఈజీగా వచ్చేస్తుందో. నార్మల్ పాదంతోనే చాలా ఈజీగా వస్తుందండి. మనం ఏం టెన్షన్ పడాల్సిన అవసరమే ఉండదు. రాదేమో అని అది ఏం ఉండదు, చాలా బాగా వస్తుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ షేప్ వచ్చిన చోట ఎండుకి వచ్చేసరికి చిన్న ఫోల్డింగ్ ఇచ్చేయాలి, అంతే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. రెండో సైడు మీరు కావాలంటే స్టిచ్ వేసుకోవచ్చు, లేదంటే మీరు హెమ్మింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇలాగా షేప్ చూడండి, ఎల్ షేపు. అయితే హ్యాండ్స్ రెడీ చేసి పెట్టుకున్నానండి ముందుగానే. ఏం లేదు, హ్యాండ్స్ కోసం సైడ్కి కొంచెం అతుకులు పడ్డాయి, అతుకులు వేసేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది. మనకి బార్డర్ వచ్చింది కదా అందుకుని ఇలా రఫ్ ఇచ్చేసుకోండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత రెండో సైడు ఎప్పుడైనా సరే హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు మిడిల్ నుంచి మాత్రమే స్టార్ట్ చేసుకోవాలి. అంటే హ్యాండ్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక టక్ ఇచ్చుకుంటాం కదా, ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర ఉండాలన్నమాట. మన సైడ్కి ఒక స్టిచ్, అవతల వైపుకి ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. అలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. అలాగైతేనే మనకి ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ నీట్గా వస్తుంది. సో ఇది అయిపోయింది కదా, ఇంకొక స్టిచ్ వేసేయండి మళ్ళీని. అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా మొత్తం కూడా మొత్తం కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే, ఇదే మెథడ్. ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకొకటి కూడా స్టిచ్ చేసేయండి అలాగే.
చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను సైడ్ జాయింట్ చేస్తున్నాను. సైడ్ జాయింట్ కోసము ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ హ్యాండ్ ఇలా జాయిన్ చేసేసాను, లూజు చెక్ చేసుకుని. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు కూడా మీరు చెక్ చేసుకోవాలన్నమాట. అంటే కొన్ని బ్లౌజులు టైట్గా ఉన్న బ్లౌజులు వస్తే కొంచెం లూజుగా పెట్టుకోవాలి. సాగే బ్లౌజులు అంటే క్లాత్ సాగుతుంది కదా, అది వస్తే కొంచెం లూజ్ కరెక్ట్గా పెట్టుకున్నా సరిపోతుంది. లేదు మనకి బ్లౌజ్ అనేది సాగదనుకుంటే కొంచెం లూజ్ పెట్టుకోవాలి. అలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటేనే బ్లౌజులు సెట్ అవుతాయి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ ఇలాగా. తర్వాత కార్నర్కి 3 స్టిచ్లు వేసుకున్న తర్వాత కార్నర్కి ఇంకో స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ వేసాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు రెండవ హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఒక హ్యాండ్ చేసేసుకున్నాం కదా, రెండోది కూడా ఇలాగా మార్కింగ్ వేసేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఆర్మ్ లూజ్ కూడా అంతే. ఆర్మ్ లూజు నడుం లూజుకు ఆల్రెడీ మార్కింగ్ వేసే ఉంటాం కదా, ఇదంతా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎలా కుడుతున్నా అలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి మూడో స్టిచ్ కూడా వేసేసేయండి. ఇలా మూడో స్టిచ్ వేసేసుకుని కార్నర్కి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి నేను చెప్పిన మెథడ్లో. చూసారు ఎంత బాగా వచ్చేసిందో, ప్లస్ కూడా చూడండి ఎంత బాగా వచ్చేసిందో. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.